ప్రకాశం జిల్లా మార్కాపురంలోని తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయి. సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్ పాల్గొని స్వయంగా ప్రజల నుండి వినతులు స్వీకరించారు. రెవెన్యూ సదస్సులో భూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని తహసీల్దార్ చిరంజీవి చెప్పారు. ఎక్కువగా పేర్లు తప్పు, ఒకరు భూమి ఇంకొకరి పేరు మీదకి ఆన్లైన్లో ఉన్నట్టు బాధితులు తెలిపినట్లు తహసీల్దార్ చెప్పారు. ఈ సదస్సులో ఆన్లైన్ ముటేషన్ కోసం ఎక్కువగా అర్జీలు వచ్చాయన్నారు.
టౌన్లో రెవెన్యూ సదస్సులు జరుగుతుంది. ఇది పొద్దున్నుంచి మనకి ఈ రోజు వచ్చే అర్జీలు కూడా పెట్టుకుని కూడా ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు పొద్దున్నుంచి వచ్చిన అర్జీల్లో ల్యాండ్ గ్రాబింగ్ సమస్య కానీ, ఎండోమెంట్ ల్యాండ్స్ వాళ్ళ సమస్య కానీ, సో ల్యాండ్ గ్రాబింగ్ వచ్చే విషయంలో మనం వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం కూడా, నోటీసులు ఇప్పించి మళ్ళీ వాళ్ళందరికీ ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది. సో అదే విధానంగా జీరో ఖాతాలు కూడా కొన్ని రావడం జరిగింది. జేసీ గారు, జాయింట్ కలెక్టర్ గారు దృష్టిలో పెడతామని చెప్పున్నాము. సో ఇది ఇలాంటివన్నీ వచ్చాయి. సో ఇవన్నీ చేస్తామని ప్రజలు చేస్తామని చెప్పారు. ఈరోజు మన మార్కాపురం టౌన్లో రెవెన్యూ సదస్సులు జరుగుతుంది.